దయచేసి ప్రజలు మీరు బాగా వినాలి. మీకు రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు 2000 4000 చేస్తాను, వికలాంగులకి 4000 6000 చేస్తానని హామీ ఇచ్చి కేసీఆర్ ఓడించి నన్ను గెలిపిస్తుందని చెప్పాడు. మీరు ఓట్లు వేసారు, గెలిపించారు. మరి 25 నెలలు అవుతున్నా మీకు 22 నెలలు బకాయిలు ఇవ్వాలి. ఆ 22 నెలలు వచ్చిన బకాయిల డబ్బులు తీసుకెళ్లి రైతులకు రుణమాఫీ చేశాడు. ఎవరు డబ్బులు? మీకు ఇవ్వాల్సిన డబ్బులు. మరి మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఎవరు ఇవ్వట్లేదు, పెంచాల్సిన డబ్బులు పెంచట్లేదు. మరి మీ కొడుకులు కానీ, మీ కూతురు కానీ, మీ మనవలు కానీ, ఈ ఎమ్మెల్యేలు కానీ, ఈ సర్పంచులు కానీ మీకోసం మాట్లాడుతున్నారా? 2007 నుంచి 200 రూపాయల పెన్షన్ నుంచి ఈరోజు 2000 రూపాయల దాకా రాగలిగిందంటే అది మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి మానవత్వంతో ప్రభుత్వాలను నిలబెట్టి కొట్లాడి మీకు పెన్షన్ రప్పించాడు, 2000 రూపాయల దాకా రప్పించాడు. మరి హామీ ఇచ్చిన మిగతా 2000 రూపాయలు పెంచకుండా, వికలాంగులు 4000 పెంచకుండా, మరి డబ్బులన్నీ తీసుకెళ్లి ఎవరికో పంచి పెడుతుంటే మరి మీకోసం ఇది మీకు భిక్ష కాదు. ఇది వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకి గవర్నమెంట్లో ఆనాడు అంబేద్కర్ రాసింది ఏంటంటే గౌరవ వేతనం, నెలకింతని జీతం ఇవ్వాలి తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయిన వ్యక్తులకి అని ఆయన రాజ్యాంగంలో రాస్తే ఆ రాసిన రాజ్యాంగంలో ఫలమే తప్ప మీరు భిక్ష పెట్టుకుని అడుక్కునే పని లేదు. ఆ మీకు వచ్చే వాటాను కూడా ఇవ్వకుండా మరి రేవంత్ రెడ్డి ఎంత మోసం చేస్తుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడకుండా కేసీఆర్ కనీసం మౌనంగా ఉంటే మందకృష్ణ మాదిగ వ్యక్తి మళ్ళీ ఇదే వ్యక్తి నా తల్లిదండ్రులకి పెన్షన్ పెంచాలి, పెంచడానికి ఎందుకు పెంచట్లేదు, పైగా గత 4 ఏళ్ల నుంచి ఇంకా పెన్షన్ తర్వాత తిరిగి వృద్ధులు, వితంతులు కానీ వికలాంగులు కానీ వీళ్ళందరికీ పెన్షన్ పెంచాల్సిన వయసులో పెంచకుండా కొత్త పెన్షన్లు ఇవ్వకుండా మరి ఎంతో దుర్మార్గంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి కాలర్ పట్టుకుని కొట్లాడడానికే ఈ నెల 29వ తారీఖు శుక్రవారం నాడు మీ ఊరు చివరిలో ఉండబడే ఏఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో కృష్ణమాదిగ గారు సభ పెడుతున్నారు.
తీసేయాలి. ఉర్రకు. ఇంకా వాళ్ళే ఉర్రకు మన మాటలు పడతాయి ఇలా. దగ్గర పోనా?
రేవంత్ రెడ్డికి రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో మీ ఓట్లు కీలకం, మీతో పాటు మీ వెనకతలు మీ కుటుంబాల ఓట్లు కీలకం. ఇప్పుడు కానీ పట్టుకోకపోతే మరలా మీ పక్కన మాట్లాడి రేపు ఎలక్షన్లో నిలబడుతున్న ఈ ఊరు సర్పంచ్ నిలబడే వ్యక్తి అయినా ఇప్పుడున్న సర్పంచ్ వ్యక్తి అయినా మీకోసం మాట్లాడరు. ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు రూపాయి ఖర్చు లేకుండా ఆ వ్యక్తి శ్రమపడి మమ్మల్ని నాయకులుగా గ్రామ గ్రామం మమ్మల్ని జిల్లా అంతా తిప్పి మిమ్మల్ని ఎలాగ అందరికీ కబుర్లు చెప్పమని మీటింగ్కి వస్తే రేపొద్దున ఈ గ్రామంలో నిలబడిన సర్పంచ్ నిలబడినా ఆ ఎమ్మెల్యే చెప్తారు, ఈ వృద్ధులు వితంతులు వికలాంగులు ఒకటయ్యారు, రేపు పొద్దున మనకు ఓట్లు పడాలంటే వాళ్ళు పెన్షన్ పెంచకపోతే ఇదిగో కృష్ణమాదిగ గారి పక్కన కొట్లాడుతున్నాడు, ఇది ప్రమాదం ఉందని వాళ్ళు చెప్తారు. చెప్పాలంటే మీరు ఐక్యంగా రేపు శుక్రవారం నాడు మన ఊరు 1 కిలోమీటర్ లోపల ఆ ఫంక్షన్ హాల్కి 200 మంది పెన్షన్ తీసుకుని మీరందరూ కానీ రాగలిగితే మీకు భవిష్యత్తులో మీకు 4000 అవుతుంది, కొత్త పెన్షన్లు వస్తాయి. ఇకపోతే ఏ వ్యక్తి అయినా ఎలక్షన్ అంటే మీకు ఓట్ల కోసం మీకు ఆటోలు పెడతారు, బస్సులు పెడతారు. ఇది మీకు మీకుగా ప్రభుత్వం మీద యుద్ధం చేసి బయట కొట్లాడటానికి వచ్చిన దాని మీద మీకు మీరు అక్కడికి రాగలిగితే మీకు 4000 వస్తాయి, వికలాంగులకు 6000 వస్తాయి, కొత్త పెన్షన్లు వస్తాయి. ఇవన్నీ రావడానికి ఇలా మాలాటోళ్ళు మీ గ్రామ గ్రామం తిరుగుతున్నప్పుడు మిమ్మల్ని మేము అడిగేది ఇప్పుడు అన్నం అడగం, డబ్బులు అడగం, ఏం అడగం. మందకృష్ణ మాదిగకి మీ నుంచి కావాల్సింది ఏంటి? ఓట్లు కాదు, మీ డబ్బులు కాదు, మానవత్వం. ఇంతమంది ఎన్నో కులాల్లో పుట్టిన నాయకులు ఉన్నారు. ఏ నాయకుడు మీ వికలాంగ వృద్ధుల కోసం మాట్లాడలే. మీకు కులాలు పక్కన పెడితే ఎక్కడో అణగారిన కులాల్లో పుట్టిన ఒక వ్యక్తి అరే మానవత్వంతో వీళ్ళందరికీ సేవ చేయాలని ప్రభుత్వాన్ని మీద ఫైట్ చేస్తున్నాడు. మరి ఆ వ్యక్తికి సపోర్ట్గా మీరు నిలబడకపోతే ఆ వ్యక్తి అడిగేదానికి ఎవరి కోసం అడుగుతున్నాడు? మీకోసం అడుగుతున్నాడు. మరి మీరు కనిపించకపోతే రేపు పొద్దున్న సర్పంచ్గా నిలబడే వ్యక్తి ఓట్లు అడిగితే వచ్చి రెండు కళ్ళబొల్లి కౌరులు చెప్పి మీ దగ్గర ఓట్లు అడుగుతాడు. మీరు ఓటేస్తారు కానీ పెన్షన్ ఇప్పించగలరా? ఆ ఎమ్మెల్యేలు తీయగలరా? నిలదీస్తాడు. ఆడు సర్పంచ్ పదవి పోద్ది. మందకృష్ణ మాదిగ అది ఏమొద్దు, రాజకీయం లేదు, ఓట్లు లేవు, పదవులు లేవు. కానీ మీలాంటి తల్లిదండ్రుల కోసం సేవ చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆయనతో పాటు మీరు సంసిద్ధంగా అందరూ రండి. 29వ తారీఖు శుక్రవారం నాడు జరిగే ఈ మరిపెడ ఈ మండలంలో గాలివారిగూడెంలో జరుగుతున్న ఆ ఏఆర్ఎన్ గార్డ్ ఫంక్షన్ హాల్ మీరు అందరూ వస్తే మీకు 4000 అవుతాయి, వికలాంగులకు 6000 అవుతాయి. కొత్తగా వచ్చిన వృద్ధులకి, వితంతువులకి, అలాగే ఒంటరి మహిళలకి, గీత కార్మికులు, చేనేత బీడీ కార్మికులు కూడా మనకు కొత్త పెన్షన్ రావాలని కొట్లాట జరుగుతుంది. మీరు 200 మంది పెన్షన్ తీసుకుని గాలివారిగూడెంలో జనం అక్కడ రాగలిగితే 4000 6000 వస్తాయి. జై వికలాంగ్, జై MRPS.
కొడుకులు పెట్టటం లేదా నీకు పింఛను?